కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చెట్టిపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వంద రోజుల కూటమి ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కల తొడిగి మొదటి వంద రోజుల్లోనే కూటమి ప్రభుత్వం ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుందని, వరద బాధితులకు అండగా నిలబడి పది రోజులుగా బస్సులోనే బస చేసి వరద బాధితులకు వారికి కావాల్సిన కనీస వస్తువులు, బియ్యం, నీళ్లు, ఆహారం అన్నింటినీ సమకూర్చారని, నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ ఉపాధ్యాయుల పోస్టును భర్తీ చేసిందని, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించిందని, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఏడు వేల రూపాయల చొప్పున ఒకే రోజు అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్లి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయడంలో దేశంలోనే చరిత్ర సృష్టించిందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారని, ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారని, పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రభుత్వం పయనిస్తుందని, ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని తెలియజేశారు. అనంతరం టీడీపీ నాయకులు అధికారులతో కలిసి టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ను అతికించారు. కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కేంద్రంలో మరి ప్రధానమంత్రి గారు ఎన్డీఏ సారథ్యంలోను కూడా ఆయన కూడా ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి అయినారు. కాబట్టి కేంద్రం సంబంధించి అనేక కేంద్ర సంక్షేమ పథకాలు, మన బుల్లెట్ ట్రైన్స్ దాదాపు నలభై మూడు బుల్లెట్ ట్రైన్ కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా కూడా నలభై మూడు అయితే మన రాష్ట్రానికి నాలుగు బుల్లెట్ ట్రైన్.
మన మంచి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు గతంలో ఏదైతే మాట ఇచ్చాడో మా బాబు గారు, ముఖ్యమంత్రి గారు, ప్రతిదీ వన్ బై వన్ ఈ వంద సంవత్సరాల్లో వంద వంద రోజుల్లో వంద కార్యక్రమాలు చేపట్టి
వాళ్ళు సైలెంట్ ఉండమని రామకృష్ణ, వాళ్ళకి చెప్పు సైడ్ ఉండి సైలెంట్ ఉండమని చెప్పు. వాళ్ళు చెప్పు, వాళ్ళు
వంద సక్సెస్ చేసుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి, మా ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది, తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు ఉండే మూడు వేలు ఉండే పింఛన్ని ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాలుగు వేలు పెంచడానికే, వెయ్యి రూపాయలు పెంచడానికే నాలుగు సంవత్సరాలు టైం పట్టింది. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఒకే నెలలోనే పోయిన నెలది కూడా కలుపుకొని ఏడు వేల రూపాయలు పెన్షను ఒకే నెలలో ఇవ్వడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్ ఉంది.
అదేవిధంగా డిఎస్సి కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అది కూడా తొందరలో ఉద్యోగాలు కూడా ఇవ్వబోతున్నాడు.
పోలవరానికి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల పదహైదు వేల కోట్ల రూపాయలు కూడా తెచ్చి పోలవరాన్ని కూడా మొదలు మొదలు పెడుతున్నాడు. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీతో సాధ్యపడుతుంది అనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఆ నమ్మకాన్ని ఉంచుకున్నారు. ఆ నమ్మకాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ప్రజలు నమ్ముకున్నారో అది చంద్రన్న చల్లని దీవెనలతో అన్నీ నెరవేరుతాయని చెప్పి.